హాయ్ అందరికీ నమస్తే అండి. నా పేరు Shyamala. Welcome back to my channel. ఈరోజు వీడియోలో బ్రేక్ఫాస్ట్లోకైనా ఈవినింగ్ స్నాక్స్కైనా హెల్తీగా ఇలాగ పెసరగారెలు చేసి పిల్లలకు పెట్టామనుకోండి, టేస్ట్ బాగుంటాయి, వాళ్ళకి హెల్త్కి కూడా చాలా మంచిదనమాట. ఆ రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాను. పెసలతో గారెలు చేయడానికి ముందు రోజు నైట్ పెసలన్నీ ములిగేలా ఇలా నీళ్లు వేసుకొని పెసర్లని నానబెట్టుకోవాలి. మార్నింగ్ కల్లా పెసలన్నీ బాగా నానిపోతాయి. వాటిని శుభ్రంగా రెండుసార్లు కడిగేసుకొని మిక్సీ జార్లోకి నీళ్ళన్నీ తీసేసి పెసలు మాత్రమే వేసుకోవాలి. ఇలా పెసర్లతో గారెలు కానీ హెల్తీగా చేసి పెట్టారంటే పిల్లలకి చాలా మంచిది. పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళకైనా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడా చేసుకోవచ్చు. అంతేకాదు ఈవినింగ్ టైం స్నాక్స్లా కూడా చేసి పెట్టచ్చు, బాగుంటాయి, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎప్పుడు ఒకే రకం టిఫిన్స్ కాకుండా ఇలా మార్చి చేయడం వల్ల వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. నా వీడియో నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. చూసారు కదా, పెసరు బాగా నానిపోయి మొలకలు కూడా స్టార్ట్ అయ్యాయి. ఇది ఒక నైట్ అంతా నానబెట్టిన తర్వాత మార్నింగ్కి ఇలా మొలకలు స్టార్ట్ అయ్యాయి. ఇప్పుడు ఇందులో ఉన్న అల్లం ముక్క, పొట్టు తీసుకున్న వెల్లుల్లిపాయ రెబ్బలు, కారానికి తగినన్ని పచ్చిమిర్చి వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేలా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నంగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే ఇంకా బాగుంటుందండి ఇందులో గార్లిక్ కదా. ఒక కప్పు కొత్తిమీర తరుగు, కొంచెం కరివేపాకు, ఒక స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో చిటికెడంతా పసుపు కూడా వేసుకుంటే కలర్గా కలర్ బాగుంటుంది. ఇందులో ఇప్పుడు రెండు స్పూన్ల శనగపిండి వేస్తున్నాను. మీరు కావాలనుకుంటే కొంచెం గట్టిగా రావాలనుకుంటే బియ్యం పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఓన్లీ శనగపిండి మాత్రమే వేస్తున్నాను. ఇలా శనగపిండి వేయడం వల్ల తిక్కుగా వస్తాయి, వారి షేప్ బాగా వస్తుంది. అందుకనే నేను శనగపిండి యాడ్ చేశాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కిందో లేదో చూసుకొని ఆయిల్ బాగా మరిగిన తర్వాత ఇలా పిండి ముద్ద తీసుకొని గారెలా వేసేసుకోవడమే. చూసారు కదా, వడల మాదిరిగా వేసేసుకోవడమే. ఆయిల్లో ఒక్కొక్కటిగా డ్రాప్ చేసుకోవాలి. మీకు ఇలా వేయడం కష్టంగా అనిపిస్తే ఒక పాలిథిన్ కవర్ మీద ఒత్తుకొని కూడా వేసుకోవచ్చు. గారెలు వేసేటప్పుడు మంటని మరీ హైలో పెట్టకండి, మీడియంలో పెట్టుకొని వేయించుకోవాలి. లేదంటే ఇవి లోపల ఉడకకుండా బయట మాత్రం నల్లగా అయిపోతాయి. అందుకనే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరుండి వేయించుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే బాగా మెత్తగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మనం హైలో పెట్టామనుకోండి మాడిపోతాయి, కానీ లోపల పిండి మాత్రం పిండిలాగే ఉండిపోతుంది. లేదు అనుకుంటే ఒకసారి వేయించి తీసి మళ్ళీ ఒకసారి రెండుసార్లు డీప్ ఫ్రై చేసుకోవడం వల్ల కూడా బాగా క్రిస్పీగా బాగా ఫ్రై అవుతాయి.
ఇలా ఇదే మాదిరిగా గారెలన్నీ కూడా వేసేసుకోవాలి. పిండి ముద్ద తీసుకొని మధ్యలో హోల్ పెట్టుకొని ఇలా ఆయిల్లో డ్రాప్ చేసేయడమే, అంతే అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ బాగుంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిదండి. చాలా సింపుల్గా వీటిని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు గారెలన్నీ ఒక సైడ్ బాగా వేగిన తర్వాత వాటిని మళ్ళీ టర్న్ చేసి బ్యాక్ సైడ్ కూడా వాటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా తిప్పి వేయించుకోవాలి. అలాగే చాలా మెత్తగా ఉంటాయి, ఎక్కువ గట్టిగా వచ్చేవు. బియ్యం పిండి యాడ్ చేయడం వల్ల చిన్న గట్టిగా వస్తాయి, కానీ ఇందులో బియ్యం పిండి వేయక వేయకుండా చేశాను కదా, చాలా మెత్తగా దూదిల్లా వచ్చాయి. చాలా బాగున్నాయండి. ఇలా గారెలన్నీ ఫ్రై అయిన తర్వాత కలర్ మారి ఇలా గోల్డెన్ కలర్లోకి వస్తాయి. అప్పుడు ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇదే మాదిరిగా గారెలన్నీ ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, ఎంతో ఈజీగా పెసరగారెలు అనేవి రెడీ అయిపోయాయి. వీటిని ఈవినింగ్ స్నాక్స్కైనా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా చాలా బాగుంటాయి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.